పోస్ట్ నేటల్ అంటే బాలింతలకి, పిల్లలకి, అందరికి కూడా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ అనమాట. ANC పీరియడ్ నుంచి అంటే గర్భవతి కాలంలో ఏంటంటే పౌష్టికాహారం మరింత దీనిగా తీసుకుంటే పిల్లల్లో ఉన్- పిల్లల్లో ఐక్యూ లెవెల్స్ అనేది పెరుగుద్ది అనమాట. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కూడా బాగుంటుంది. అంటే ఆ, గర్భస్థ టైంలో శిశువు ఎదుగుదల అనేది కూడా బా బాగుంటుంది అనమాట. సో ఏంటంటే అనేది పౌష్టికాహారం అంటే ఏంటి? ఎక్కువగా ఆ, రక్తము తక్కువైతే రక్తహీనతగా గుర్తిస్తారు కదా. రక్తహీనత అంటే హీమోగ్లోబిన్ లెవెల్స్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఆ, కడుపులో బిడ్డ పెరుగుతున్నప్పుడు హెచ్బి లెవెల్స్ అలా తగ్గుతూ ఉంటుంది. సో అలాంటి టైంలో ఏంటనేది పౌష్టికాహారం అనేది ఎక్కువగా తీసుకోవాలి. లైక్ ఆకుకూరలు, కాయగూరలు ఇక్కడ పెట్టారు కదా, చిరుధాన్యాలు, ఫ్రూట్స్, ఇవన్నీ కూడా సమపాలల్లో తీసుకోవాలన్నమాట. ఏది కూడా తక్కువ చేయకూడదు. ఈవెన్ ప్రోటీన్ తక్కువైనా ప్రోటీన్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది అనమాట. ఐరన్ తక్కువైనా ఎనీమిక్ అంటే రక్తహీనత అనేది వస్తుంది అనమాట. సో అన్నీ కూడా సమపాలల్లో తీసుకోవాలి. ఇంకేంటంటే ANC టైంలో టీడీ ఇంజెక్షన్స్ రెండు ఉంటాయి. అవి అవి ఆల్రెడీ ANC టైంలో వేసుకుంటారు కదా. నెక్స్ట్.